అసలు సోషల్ మీడియా యాప్స్‌లో ఎక్కడ చూసినా కూడా ఇదే పాట, Ammapata. ఎంత బాగుందంటే అసలు వింటుంటే అమృతం, అమృతం పోసినట్టుంది చెవులలో నిజంగా. నేనైతే దాదాపు రోజు ఒక ఇరవై ముప్పై సార్లు చూస్తున్నా, ఎంత బిజీగా ఉన్నా కూడా.
అమ్మో, thank you.
నిజంగా సార్. రీల్ కూడా సేవ్ చేసి పెట్టుకున్నా, నేను రీల్ చేయాలి అని చెప్పి.
మీరు తొందరగా చేసి పెట్టండి.
<laughs> చేయాల్సిందే సార్. అనుకున్నారా సార్ ఇంత ఆదరణ లభిస్తుంది, ఇన్ని మిలియన్ వ్యూస్ వస్తుంది అని చెప్పి రాసినప్పుడు మీరు?
అనుకోలేదండి.
హ్మ్.
Ammapata కదా, ఎవరు ఉండకు రీచ్ అయింది మామూలుగా, ఈమెకు మంచి పేరు వస్తుంది, మేము మంచి ప్రాజెక్ట్ చేసినాం అనే గుర్తింపు ఉంటుంది అట్లా అనుకున్నాం.
హ్మ్.
కానీ ఇంత హ్యూజ్ నేమ్ వస్తుంది, ఇంత హిట్ అవుతుంది, ఇంత వైరల్ అవుతుంది, అసలు ఇంత కనెక్ట్ అవుతారు అందరని ఎక్స్పెక్ట్ చేయలేదు నేను.
హ్మ్. ఎక్స్పెక్ట్ చేయలేదు.
చేయలేదు,
మీరు చెయ్యని దానికంటే మించి ఆదరణ వచ్చింది.
మా మామూలుగా కాదు, చాలా పెద్ద ఎత్తున.
ఆ, మరి ఫీలింగ్?
Very happy, very happy.
ఆ!
ఇంకేమైనా చేయొచ్చు అనేంత ఎనర్జీ వచ్చింది.
బూస్టింగ్.
రియల్.
ఓకే.
అంటే మనం చేసిన ప్రాజెక్టు అందరు ఎంజాయ్ చేస్తే ఆ ఎంజాయ్ చేస్తున్న వాళ్ళకంటే మనకు ఎక్కువ కిక్ వస్తుంది.
అవును. హ్మ్.
మనకి ఇంకేదైనా చేయాలి వీళ్ళ కోసం అనిపిస్తుంది.
అవునవును.
అది ఇచ్చిండ్రు సార్ నాకు అమ్మ పాటతోని.
నిజంగా ప్రస్తుత రోజుల్లో చూసుకుంటే Ammapata అనగానే చాలా వరకు స్లో అయిపోయిందనే చెప్పాలి. అమ్మ అంటే ఒక ఫీలింగ్, ఆ వైబ్రేషన్ ఉన్నా కూడా ఆ సాంగ్స్ విషయానికి వస్తే ఏముండదు. మిగతా పాటలకి ఉన్నంత బూస్టింగ్ ఈ ఈ సాంగ్స్కి ఉండదు.
అవును,
అయితే సార్, ఆమ్, మీరు ఎన్ని లాంగ్వేజెస్లో ఈ పాటని రా- రాశారు?
<laughs> మీకు కూడా తెలిసిందే ఇది.
ఎస్ సార్, తెలిసింది.
ఓకే, మొత్తం ఐదు భాషలండి.
<laughs> హ్మ్.
తెలుగులో నేను రాసినాను.
హ్మ్.
తెలుగులో నేను రాసిన దాన్ని ఈ మాతృకను తీసుకుని హిందీలో రఖీబ్ ఆలం గారు, చాలా ఫేమస్ లిరిక్ రైటర్ అక్కడ.
ఓకే.
ఇప్పుడు పుష్ప టూ కూడా ఆయన రాసినారు, త్రిబుల్ ఆర్ ఆయన రాసినారు, బాహుబలి కూడా వర్క్ చేసినారు ఆయన.
హ్మ్. హా. ఓకే.
మంచి
మంచి పెద్ద పెద్ద రైటర్స్.
పెద్ద లిరిక్ రైటర్ ఆయన అక్కడ.
హా.
తర్వాత కన్నడలో వరదరాజు గారు, సేమ్ మూవీస్ అన్నీ మళ్ళీ కన్నడలో అతను రాసినాడు.
హ్మ్. ఓకే.
ఇప్పుడు పుష్ప టూ కూడా అతనే రాసింది.
పుష్పలో ఓకే. హ్మ్.
చాలా మంచి పెద్ద లిరిక్ రైటర్ ఆయన కూడా, ఆయన కన్నడంలో రాస్తున్నారు.
హ్మ్.
స్నేహన్ గారు అని లిరిక్ రైటర్, కమల్ హాసన్ గారికి బాగా అత్యంత సన్నిహితులు. ఆయన సినిమాలకు అక్కడ రాస్తుంటారు.
హ్మ్.
ఆయన ఆయన చేత తమిళ్లో రాయించినాం.
ఓకే.
ఈ తమిళ్ లిరిక్ చాలా బాగుంటుంది అది కూడా.
హ్మ్. ఓకే. ఓకే.
ఈ ఇప్పుడు మూడు భా నా ఈ మూడు భాషలు పాడేసింది.
హ్మ్.
ఇంకొక మలయాళం లాంగ్వేజ్ ఇప్పుడు రావాలి, వస్తుంది.
అది కూడా తనే పాడుతున్నారా సార్?
అన్నీ ఆమెనే.
అన్నీ తనే పాడుతున్నారు.
ఒకరినే ఒకరితోనే చేద్దాం ఒక ప్రాజెక్ట్, సెకండ్ ప్రాజెక్ట్ అయిన తర్వాత ఆలోచించుకుందాం.
హ్మ్.
కానీ ఇప్పుడు ఒకరితో ఒక ప్రాజెక్ట్ చేసినప్పుడు ఒక దగ్గర కనెక్ట్ అయితే ఇంకా అన్ని చోట్ల కూడా కనెక్ట్ అయితే లక్ కదా.
హ్మ్. అవునవును.
ఏం చెప్పలేం, సోషల్ మీడియా ఏ ఎవరికొకరికి నచ్చి షేర్ చేసినా అది పట్టింది అంటే లైఫ్ ఇట్లుంటుంది.
అంతే. అంతే. అవునవును. రాత్రికి రాత్రే ఏం జరుగుతుందో తెలీదు.
రిజల్ట్ ఎంత పెద్ద ఎత్తున చూడండి. నిజమండి, మేము పడుకొని, నేను నిజంగా నిరాశతో పడుకున్న నిద్రలేచేసరికి చాలా నిండిపోయింది వ్యూవర్షిప్ అంతా.
హ్మ్. <chuckles> అవును.
ఫుల్ ఫిదా అయిపోయినాం ఆ మార్నింగ్ నుంచి.
హ్మ్.
ఒక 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 హైలో ఉన్నాం మేము గత ఒక నాలుగు ఐదు రోజుల నుంచి.
హ్మ్. అవునవును.
అసలు ఎక్స్పెక్ట్ చేసింది కాదు కదా, ఏమైనా జరగచ్చు.
హ్మ్.
అట్లాంటి మంచి కల్చర్ ఏర్పడ్డ పాటని ఒకే అమ్మాయిని అన్ని చోట్ల ఒకే వాయిస్ అన్ని చోట్ల ప్రజెంట్ చేసి చూద్దామని డిసైడ్ అయ్యి టక టక అన్ని కొట్టేసినాం.
అంతే. హ్మ్. ఓకే. అంటే ఇప్పుడు ఈ పాటకి ఇంత ఆదరణ వచ్చిన తర్వాత అనుకున్నారా అదర్ లాంగ్వేజెస్‌లో గూడా?
ఏ లేదండి, స్టార్టింగ్లోనే అన్ని లాంగ్వేజెస్ రాసాను.
హ్మ్.
మలయాళం ఇప్పుడు అనుకున్నాం కొత్తగా, అంతే ఫస్టే అనుకున్నాం.
ఓకే. హ్మ్. హా!
చేస్తే పాన్ ఇండియా సబ్జెక్ట్ ఒకసారి చేసి చూడాలని అనిపించింది నాకు. అదొక పిచ్చ పట్టుకొని చేసిన పాటను కూడా, అమ్మ పాటను కూడా మోడర్న్గా ప్రజెంట్ చేయాలనిపించింది.
హ్మ్. హ్మ్. ఓకే.
అప్పుడు చక్రి గారు ఆ అమ్మ నాన్న ఓ తమిళ అమ్మాయిలో నీవే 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 నేనంట, ఆ పాటలో ఎక్కడ కూడా అమ్మ ప్రస్తావన ఉండదు అమ్మ అని,
అవును. హ్మ్. హ్మ్.
కానీ పాట అద్భుతంగా ఉంటుంది.
ఊహించుకొని. హ్మ్. హ్మ్.
ఆహా, అమ్మ అనే ప్రస్తావన ఉండదు, అమ్మ అని అనరు ఎక్కడ కూడా.
ఉండదు. హ్మ్.
ఆ పాట మొత్తం వినండి, అమ్మ అని అనడు.
హ్మ్. ఆ! అవునవును. హ్మ్. మీనింగ్ బావుంటుంది అందులో. అంటే వినట్
అమ్మ అమ్మ అని అనకుండా Ammapata చేసినారు అప్పుడు, అది అదొక హిట్.
హ్మ్. హా!
అట్లనే ఇప్పుడు మనం కూడా ఏదైనా చేస్తే ఒక వెస్టర్నైజ్డ్ చేయాలని అనుకున్నాం. ఈ పాట నేను ట్వంటీ ఇయర్స్ బ్యాక్ రాసిన, ఇప్పుడు కాదు, అప్పుడే ఈ ట్యూన్ చేసిన.
ఓకే. ఓహ్! హ్మ్.
ఇప్పుడు దీనికి ఆర్కెస్ట్రేషన్ అంతా చాలా మోడర్న్గా చేయించాలనిపించి అక్కడ మన కొచ్చిన్లో ఉంటారు పిల్లలు, ఒక టీం ఉంటుంది, బ్యాండ్ ఉంటుంది, సిస్కో డిస్కో అని.
హ్మ్.
వాళ్ళని అడిగి కీబోర్డ్ వర్క్ కొంత, ఫ్లూట్ వర్క్ అంతా అక్కడ చేయించుకున్నాను.
ఓకే. ఆహా!
తర్వాత ఇక్కడ అరుణ్ చిలివేరు అని మ్యూజిక్ డైరెక్టర్ అండ్ గిటారిస్ట్, ఆయన చేత అడిషనల్ ప్రోగ్రామింగ్ చేయించుకున్నాం.
హ్మ్.
మళ్ళీ తర్వాత ఆయన చేత గిటార్స్ చేయించినాం.
హ్మ్. ఓకే.
ఆ తర్వాత వినయ్ గారు సౌండ్ ఇంజనీర్ ఉంటారు, ఆయన దీని సౌండ్ ఇంజనీర్.
హ్మ్.
వోకల్స్ ఇక్కడ రామ్ గండికోట అనే తమ్ముడును, sound engineer Ram Gandikota and Anand Pal అనే అబ్బాయి, వీళ్ళిద్దరూ వోకల్స్ రికార్డ్ చేశారు అన్ని లాంగ్వేజెస్.
హ్మ్. ఓకే. ఓకే.
అట్లా అట్లా అందరి మంచి మంచి వాళ్ళందరి హెల్ప్ తీసుకొని చేసినాం మాకు తెలియకుండానే.
హ్మ్.
అట్లా దీ అట్లా దీనికి దీన్ని మోడర్నైజ్ చేయాలని మోడర్నైజ్గానే చేసినాం.
తెలియకుండానే అందరి సపోర్ట్ లభించింది.
కానీ మోడర్నైజ్గా చేసిన తర్వాత మేము అనుకున్నది ఏంటంటే రీచ్ అయిద్దా ఈ పాట అని యూట్యూబర్స్ అందరిని అడిగిన, మదర్ సాంగ్ మీద ఇంత ఇన్వెస్ట్మెంట్ చేయకండి మీరు, మదర్ సాంగ్ మీద మీరు ఎక్స్పెక్టేషన్ పెట్టుకోవద్దు, రీచ్ అవ్వదు, వినరు ఫస్ట్ ఎవరు అమ్మ పాట అని చెప్పిన.
ఓకే. హ్మ్. ఓకే. హ్మ్.
అక్కడి నుంచి నిరాశ వైపు పోయినాం.
హ్మ్.
కానీ ఏది ఏమైనా మంచిది రిలీజ్ చేసినా కానీ చివరిగా ఒక నిర్ణయానికి వచ్చి రిలీజ్ చేసినాం.
ఓకే.
అది రిలీజ్ చేసిన తర్వాత కూడా మే ఐదుకు వదిలితే
హ్మ్.
మే పదిహేడు పద్దెనిమిదికి అట్లా పాట రేజింగ్లోకి వచ్చిందండి.
అవునవును.
అసలు లింక్ చూడడం మానేసిన నేను.
హ్మ్.
ఓకే అమ్మ పాట స్లోగా మళ్ళీ మదర్స్ డేకి మళ్ళీ యాక్టివ్ అయింది, ఈలోపు మనం ఇంకా వేరే పాట ఏం చేద్దామనే ఆలోచనలో ఉన్నాం.
అవునవును. హ్మ్.
కానీ అది సెవెంటీన్త్ ఎయిటీన్త్ డేట్ నుంచి నోటిఫికేషన్స్ వస్తూ ఉంటే ఒకరోజు ఓపెన్ చేస్తే అసలు దారాపాతంగా పోతుంది మార్నింగ్.
హా!
అంటే మీరు ఓపెన్ చేసే వరకు మీకెవరు చెప్పలేదా? మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ ఇలా ఉంది అని చెప్పి?
ఎవరు చెప్పలేదు.
హ్మ్.
అంటే ఎవరు ఎవరు అసలు ఒక మూడ్లో ఉన్నాం, పని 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 ఆ పనిలో ఉన్నాం.
ఓకే. హ్మ్. హ్మ్.
ఆయన డిఎస్ రావు గారు అని ఉంటారు, ఆయనకు ఒక ఫిలింకి వాళ్ళ అబ్బాయిని పెట్టి సినిమా చేస్తున్నారు. పాట రాయాలంటే ఆ పాట రాసే పనిలో ఉన్నా. ఇంకా నేను ఇది అసలు మొత్తమే ఎప్పుడైతే ఇది డ్రాప్ అవుట్ అయిందో అప్పుడే వదిలేసి పని మీద పడిపోయినా.
హ్మ్. మర్చిపోయారు. హ్మ్.
ఆ రోజు నుంచి మళ్ళీ దీని చుట్టూ దీన్ని కామెంట్స్ చదవడం, ఏమంటున్నారు చూడటం, అందరు ఏ అభిప్రాయంలో ఉన్నారు, పాట ఎట్లా ఆదరిస్తున్నారు, ఇవన్నీ ఇంకా చెక్ చేస్తూ పోతున్నాం అంతే.
హ్మ్. ఓకే. ఓకే. ముందుగా
ఇప్పుడు మనం ఇంటర్వ్యూలో ఉన్న ఈ టైంలోనే నా ఛానల్ కూడా వన్ ల్యాక్ సబ్స్క్రైబర్స్ దాటుతుంది, అక్కడ ఉంది ఇప్పుడు.
హ్మ్. హా! అంత రీచ్ ఉంది. ఓకే. సోషల్ మీడియా, ఇన్‌స్టాగ్రాము ఇవన్నీ గూడా ఒక రీజనే గదా సార్, ఇది ఇంత వ్యూస్ రావడానికి?
అసలు సోషల్ మీడియాలో ఉన్న అమ్మాయిలకి, అమ్మలకి అందరికీ నేనైతే రుణపడి ఉంటా అమ్మా.
ఓకే.
హండ్రెడ్ పర్సెంట్ ఈ అమ్మాయి, నేను, మా టీం అంతా రుణపడి ఉంటాం.
హ్మ్.
వాళ్ళు ఎత్తుకోవడం వల్లనే ఈ పాటకి ఇంత క్రేజ్ వచ్చింది. వాళ్ళు ఆదరించడం వల్లనే ఇప్పుడు మనం ముగ్గురం కూర్చుని మాట్లాడుకునే స్థితికి వచ్చింది.
హా!
మనం ముగ్గురం కూర్చుని మాట్లాడే స్థితికి వచ్చింది.
అవును.
ఈ పాట కూడా ముప్పై లక్షలు దాటే స్థితికి వచ్చింది.
<laughs> సూపర్ సార్, నిజంగా కంగ్రాట్స్.
Thank you.
Jahnavi గారి విషయానికొస్తే ముందుగా ఒక పాట పాడిచ్చేద్దాం సార్.
ఓకే, పాడించండి.
హ్మ్.
జాహ్నవి గారు మా అందరి కోసం ఒక్కసారి, అంటే లైవ్‌లో చూడలేదు గదా!
ఆ!
ఒకసారి ఆ ఫీలింగ్.
<chuckles> అమ్మ పాడే జోల పాట అమృతాని కన్న తీయనంట, అమ్మ పాడే లాలి పాట తేనెలూరి పారే ఏరులంట, నిండు జాబిలి చూపించి రెండు బుక్కలు గిల్లేసి, నిండు జాబిలి చూపించి గోటితో బుక్కను గిల్లేసి, ఉక్కును పట్టి ఊయలలూపే అమ్మ లాలనా, ఊపిరి పోసే నూరేళ్ళ నిండు దీవెనా.
సూపర్ అండి అస్సలు. సూపర్‌గా పాడుతున్నారు నిజంగా. తెలుగు రాదు అని విన్నా. అసలు ముందుగా పాటకు అప్రిషియేషన్స్ ఇచ్చే ముందు తెలుగు రాకుండా మా అందరం తెలుగొచ్చిన వాళ్ళం ఏదో ఒక పాట పాడాలి అంటేనే ఎంతో కష్టపడతాం. ఆ ఉన్న పదాన్ని కూని చేసేస్తాం. మీకు ఇబ్బంది అనిపించిందా?
అనిపించలేదు.
అనిపించలేదు.
నా.
ఓకే. ఎందుకని అనిపించలేదు? అనిపించాలి కదా యాక్చువల్‌గా తెలుగు రానప్పుడు.
<chuckles>
<chuckles>
अ, मतलब तेलुगु అమ్మాయినే तो इतना नहीं लगा, है ना?
హా!
<laughs>
<laughs>
నాకు సంబంధం లేదు అడిగింది నిన్ను.
అయ్యో! మీరు హెల్ప్ చేస్తారని చూస్తున్నారు సార్ పాపం.
ఆల్రెడీ నేను హెల్ప్ చేసిన మంత్స్, కొన్ని నెలలు హెల్ప్ చేసిన.
ఆ! ఓకే. ఆ! అది పాట విషయంగా గదా సార్.
ఇప్పుడు మాట్లాడాలి.
ట్రై చేస్తున్నా.
హ్మ్.
Very good.
<laughs>
<laughs> Try చేస్తున్నా. ట్రై ఇంగ్లీష్ అయిపోయింది. చేస్తున్నా తెలుగు.
ఎస్, మొత్తానికి
ఓకే. ప్రయత్నిస్తున్నా.
ప్రయత్నిస్తున్నా.
ఓకే. సూపర్. నిజంగా మీ పాట విని అందరికి అమృతం పోసినట్టయితే ఎవరికుందో, మీరిచ్చిన ఇంటర్వ్యూలో అంటే తనకి తెలుగు రాదు అనగానే మీ ముద్దు ముద్దు ఆ క్యూట్ క్యూట్ తెలుగు పదాలు వినటానికి వెయిట్ చేస్తున్నారు జనాలు. <laughs> ఓకే. హ్మ్.